చదివేది తొమ్మిదవ తరగతి అయినా ఆ అమ్మాయి సాంకేతిక యుగంలో ఉండే ఒక కొత్త స్మార్ట్ సిటీ నిర్మాణానికి రూపం అందించింది. తన ఆలోచనలతో రూపొందించిన ప్రాజెక్టుతో భలాబాలిక అనిపించుకుంది. విద్యార్థి ప్రదర్శించిన వైజ్ఞానిక ప్రదర్శనకు అందరూ ఫిదా అయ్యారు. శుక్రవారం తాండూరు పట్టణం సెయింట్ మార్క్స్ జూబ్లీ స్కూల్లో నిర్వహించిన సైన్స్ ఫేర్ ఓ ప్రాజెక్టు హైలైట్ గా నిలిచింది. ఉదయ్ డాక్టర్ ఉదయ్ కిరణ్, హేమలత తాండూరు మరియు మండలం జినుగుర్తి సమీపంలో గిరిజన గురుకుల కాలేజీలో టీచర్ల కూతురు సెహ్ రిష్ మరియు ఉపాధ్యాయ ఉప్పాడ సెయింట్ మార్క్స్ జూబ్లీ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతుంది. స్కూల్లో ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ లో స్మార్ట్ సిటీ అనే ప్రాజెక్ట్ ప్రదర్శన ఇచ్చింది. అయితే ముప్పై రోజులు కష్టపడి తన ఆలోచనతో కొత్తగా స్మార్ట్ సిటీ నిర్మించింది. సాంకేతిక యుగంతంలో స్మార్ట్ సిటీ ఎలా ఉంటుంది అనే ఊహనతో రూపొందించిన ప్రదర్శన అబ్బురపరిచింది. ఇక విమానాశ్రయం, రైల్వే స్టేషన్, వందే భారత్, సెల్ టవర్లు, అలాగే ఫ్యాక్టరీలు, fire fire stations, credit debit కార్డులతో షాపింగ్, ఆసుపత్రులు, అపార్ట్మెంట్లు, విల్లా తదితర సౌకర్యాలను ఎలా ఉంటాయో కళ్ళకు కట్టినట్లు ప్రదర్శనలు.
Main road, which is a, a place where aircraft can land and take off. It has a temple, a school, and a, a villa, a hospital, and cell tower from which we get network, signal, and all. Things also we have like sensor lights um, which work on road detection. It can detect smart cards. Nowadays, uh, nobody are using cash that much. We use credit card, debit card, in food courts, food court card, fun zone, fun zone card, rechargeable card. Like that many things we have. And one day we had a train. It is the fastest, fastest train in our country right now. Initially, it used to be a single train from New Delhi to Sainagar Shirdi, but now and uh, it without their guidance I can't. And then my coordinator, my in-charge teacher, Misha ma'am and associate teacher, Varia ma'am. Then the people, my partners who have helped me, my friends who have helped me, every people who ever have helped me, thank you, thanks a lot.
Has completed her eighth grade and now entered into ninth standard. And as a part of uh, the school program, Saint Mark's School has conducted the science fair this year, and we are very fortunate that my child is studying in this school. ఇక్కడ ఈ స్కూల్లో మనకి ఇయర్ స్టార్టింగ్ నుంచి, అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా అన్ని ప్రోగ్రామ్స్ కూడా వన్ బై వన్ పిల్లలకు ఉపయోగపడే విధంగా జరుగుతూ ఉంటాయి. యూనివర్సిటీస్ దగ్గర నుంచి అండ్ నేషనల్ ఫెస్టివల్స్ కానివ్వండి, లేదంటే వేరే ఫెస్టివల్స్ మనకి ఏమున్నా కూడా ప్రతిదీ కూడా కంపల్సరీ కండక్ట్ చేస్తారు. సో పిల్లలకి చదువుతో పాటుగా వేరే యాక్టివిటీస్ కూడా ఎంతో అవసరం, ఎంటర్టైన్మెంట్ అవసరం, స్పోర్ట్స్ అవసరం, అన్నీ ఉంటాయి. ఇక్కడ స్పోర్ట్స్ మీట్ జరుగుతుంది స్కూల్లో. అండ్ ఎస్పెషల్లీ నా ఇది సైన్స్ ఫేర్. ఈ సైన్స్ ఫేర్ అనేది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళ క్రియేటివిటీని, వాళ్ళ స్కిల్స్ని డెవలప్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది అది. సో ఈ ఇక్కడ ఇచ్చినటువంటి ఈ ప్రాజెక్ట్ మా పాపకి sustainable development of smart city. First ఈ ప్రాజెక్ట్ ఇచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వలేదు. నిజంగా చాలా పెద్ద ప్రాజెక్ట్ అయిపోయింది. ఒక సిటీని మొత్తం కన్స్ట్రక్ట్ చేయాలి అన్న అనే అటువంటి ఆలోచనతో ఒక సిటీలో ఏమేమైతే ఉంటాయో అండ్ that present development టెక్నాలజీస్తో ఉండాల్సినటువంటివి కూడా అన్ని పెట్టి మేము క్రియేట్ చేసాం ఇది. So this is her hard work actually, and as parents we supported her a lot, and as teachers uh, the staff of this school also supported, and especially coming to the head of the institution, uh, Father Joseph, and the dean of this school Mister Satishan, వాళ్ళిద్దరూ చాలా కృషి చేశారు ఇదంతా కండక్ట్ చేయడానికని. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా ఈ మూమెంట్లో, లాస్ట్ మూమెంట్లో ఎలా అయినా ఈ అకాడమిక్ ఇయర్ కండక్ట్ చేయాలి అనేటువంటి వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్ కూడా చాలా మంచిగా ఉంది. ఇప్పుడు ఇది కండక్ట్ చేయడం వల్ల పిల్లలలో ఉన్నటువంటి చైతన్యాన్ని వెలికి తీసి వాళ్ళలో ఉన్నటువంటి నాలెడ్జ్ కూడా పెంచుకోవడానికి చాలా సహాయపడుతుంది. And as parents we want such things to happen in schools actually. పేరెంట్స్గా మేము కూడా అదే కోరుకుంటూ ఉంటాం ఎక్కువగా, పిల్లల అన్ని రకాలుగా ఆల్ ఆల్రౌండ్ డెవలప్మెంట్ అని చెప్పేసి అంటాం. And here we get holistic way of studying everything. Holistic development అనేది మనకి స్కూల్లో ఉంటుంది పిల్లలకి. And thank you so much.
Knows uh, that we have been conducting so many programs every year, and um, uh, just by in force of these all the rules of C B S E, um, we have been conducting certain programs every year. Annually we are conducting the programs, and this year we thought of um, having the plan of conducting the science fair And this is a mini project, of course, and the students are performing very well, and they have made their own efforts with the active support of their uh, concerned teachers and the supervisors. And uh, these guides have made their own efforts, and the students made their best, uh, best of their talents and made their all these experts uh, uh, domains areas. We have all total, uh, of total, uh, we have uh, six domains, uh, including Viksit Bharat twenty forty-seven and um, uh, physics, chemistry, biology, geography, uh, then uh, biology and health science. Uh, these all the uh, domain areas are there. Sports science, including the sports science, that is the major milestone that we have created this year, because usually in the science fair, uh, uh, sports science will be skipped out, but that is also very much important as the people need to maintain their own health. Uh, health is wealth, and that is the main motto in which what is it is we have made these efforts, and the students have made their own uh, um, you know exhibits based on that science also. And uh, obviously this morning uh, from the education department, we have invited our Mandal Education Officer, M E O, uh, uh, Sri uh, Venkataya Garu. Uh, he too has come here and attended the uh, inaugural function, inaugural ceremony. He inaugurated this uh, ceremony, and uh, after that, what is it is we allowed uh, the visitors, even some of the schools from the neighborhood, uh, they came here, they visited, the children uh, you know, made use of their, uh, they have made the use of their time. And in this way, what is it is we made the event a successful one. And uh, uh, let me say that this is a project of our student who is Sagarish and uh, Bhuvaneshwari. Uh, Sagarish's uh, project is this, and this is also what is it is one of the projects in this science fair. And this is about the urbanization and also what is it is the Viksit Bharat twenty forty-seven and uh, making the what is a smart city. And uh, she has made all these efforts in order to create all these things. And we understand that the students are uh, learning a lot of things through these kinds of projects. Let the students learn a lot of things, and they have to explore much more in the field of science and technology. Thank you.
Okay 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 start.
ఈరోజు సెయింట్ మార్క్స్ జూబ్లీ స్కూల్లో మేమందరం కూడా సైన్స్ ఫేర్ విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన ఎంతో ఘనంగా ప్రారంభించాము. దీనికి ముఖ్య అతిథిగా ఎంఈఓ గారైనటువంటి వెంకటయ్య గౌడ్ గారు వేంచేసి వచ్చి వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరగడం జరిగింది. మరి ఈ యొక్క సైన్స్ ఫేర్ అనేది విద్యార్థిని విద్యార్థి యొక్క నైపుణ్యతను, వారి యొక్క ఆలోచన సరళిని అభివృద్ధి పరచుకునే విధంగా, వారి యొక్క థింకింగ్ పవర్ ఇవన్నీ కూడా వారు అభివృద్ధి పరచుకునే విధంగా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉదాహరణకు ఒక ప్రాజెక్ట్ వాళ్ళు తయారు చేయాలంటే వారు ఎంతగానో ఆలోచిస్తారు. అంతర్గత విషయాలని బహిర్గతం చేసేందుకు ఇలాంటి యొక్క సైన్స్ ఫేర్ పిల్లలకి ఎంతగానో అభివృద్ధి అయ్యే విధంగా సహాయపడుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని అనేక మంది వేంచేసి వచ్చి సందర్శించి ఎన్నో రకాలైనటువంటి తీపి అనుభూతులను ఈ యొక్క కార్యక్రమం ద్వారా పొందారు. ఎంతో సంతోషాన్ని కూడా వ్యక్తపరిచారు. మరి ఈ సైన్స్ ఫేర్ యొక్క విషయాలను ఈ మీడియా సహోదరులైనా కానీ, పేపర్ సహోదరులైనా కానీ వేంచేసి వచ్చి ఈ ప్రపంచానికి ఇతరులకు తెలియచేసినందుకు వారి ప్రత్యేక విధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక మా టీచర్స్ విషయానికి వచ్చినట్లయితే మా టీచర్స్ కూడా ఎంతగానో కృషి చేశారు. పిల్లల్ని ఈ యొక్క సైన్స్ ఫేర్లో నిమగ్నమై వారి యొక్క ప్రతిభను, వారి యొక్క సృజ సృజనాత్మకత శక్తిని బహిర్గతం చేసేందుకు మీ యొక్క సహాయ సహాయం ఎంతగానో ఉందని చెప్పుకోవాలి. మరి మా టీచర్స్ టీచర్స్ అందరూ కూడా ప్రత్యేక విధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ విషయమై తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల యొక్క బంగారు భవిష్యత్తు కొరకు మాకు ఎంతగానో సహకారాన్ని అందజేస్తూ పిల్లల యొక్క సృజనాత్మకతను, వారి యొక్క జ్ఞానాన్ని అభివృద్ధి పరిచే విధంగా వారి యొక్క సహాయాన్ని మాకు అందజేసినందుకు ప్రత్యేకంగా వారికి కూడా ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాము. ఇక ఈరోజు ఈ సైన్స్ ఫేర్ ముగిసిన తర్వాత రేపటి రోజున అనగా శనివారం రోజున ప్రధానోత్సవము జరపటం జరుగుతుంది. మా సొసైటీ పెద్దలైనటువంటి, మా సంస్థ పెద్దలైనటువంటి వారందరూ కూడా రాబోతున్నారు. వారి చేతుల మీదుగా ఎవరైతే విజయాన్ని పొందారో వారందరికీ బహుమానాలు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు కూడా మిమ్మల్ని అందరినీ కూడా సెయింట్ మార్క్స్ జూబ్లీ స్కూల్ యాజమాన్యము ఆహ్వానిస్తున్నది. దీంట్లో దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొనటమే కాకుండా లోక దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇతర పాఠశాలల నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, వేరే పాఠశాల వాళ్ళు కూడా వచ్చి పాలు పంచుకోవడం జరిగింది. మా అంచనా ప్రకారం ఐదు వందల నుంచి వెయ్యి దాకా వచ్చి ఉండవచ్చు అని ఒక అంచనా.
కలిసి ప్రారంభించారు.